ఆనాటి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా బట్టి విక్రమార్క గారు ఇద్దరు కలిసి సంతకాలు పెట్టి ఇంటింటికి తిరిగి ఇచ్చారు. అందులో ప్రధానమైనది 2 లక్షల రూపాయల లోపు రుణమాఫీ హామీని సోనియా గాంధీ జన్మదినం 9వ తారీఖు నాడు జన్మదిన కానుకగా చేయబోతా ఉన్నా, ఇంకా కూడా ఎవరన్నా బ్యాంకులల్లో లోన్లు లేని వాళ్ళు ఇప్పటికిప్పుడు పోయి తెచ్చుకోండి, నేను ఎప్పుడు అవి రద్దు చేసుడని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారికి ఆ విషయాన్ని గుర్తు చేయడం కోసమే భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా బీజేపీ ఆధ్వర్యంలో గ్రామ గ్రామానికి పోయి మరి రుణమాఫీ కాని రైతుల యొక్క గోసను ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రుల ద్వారా, మీడియా ద్వారా వినిపించాలనేదే మా ప్రయత్నం. నేను ఇక్కడ పాత్రికేయ మిత్రులు ఉంటే వారికి కూడా కడుపులో తలకాయ పెట్టి అభ్యర్థన చేస్తా ఉన్నా. ఒక పక్కన కాంగ్రెస్ పార్టీ నాయకులు బ్రహ్మాండం బద్దలైంది, ఆకాశంలో అద్భుతం ఆవిష్కృతం అయిపోయింది, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ ప్రభుత్వం రుణమాఫీ చేసింది. రుణమాఫీ చేస్తే రచ్చబండ దగ్గరికి ఇంతమంది రైతులు వచ్చి మాది మాఫీ కాలేదని ఎందుకు చెప్తున్నారన్న? ఈ రోజున మొదటి దఫా 1,00,000 రూపాయలు అయిపోయిందట, పాలాభిషేకాలు పుష్పాభిషేకాలు. మళ్ళీ 1.5 లక్షలు అయిపోయిందట. మళ్ళీ ఎడ్ల బండ్లకు కాంగ్రెస్ జెండాలు కట్టి పాటలు వెనక నుంచి. ఏమన్నా అర్థం ఉన్నదా అసలు? ఏ గ్రామానికి రచ్చబండ పేరుతో భారతీయ జనతా పార్టీ నాయకులు పోయినా ఆ గ్రామంలో 3 తరాలుగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తున్నటువంటి కుటుంబాలు కూడా ఎలా ఏడుస్తున్నారు, బాధపడతా ఉన్నారు. ఈరోజు పరిస్థితి చూస్తూ ఉంటే 10 సంవత్సరాల కేసీఆర్ పాలనలా మోసపోయినటువంటి రైతులు ప్రత్యామ్నాయం ఈయన మాట్లాడుతున్న మాటలు చూసి ఓట్లేస్తే మనకు తెలంగాణలో ఒక సామెత ఉన్నది, చీయలు తింటోడు పోతే బొక్కలు తింటోడు వచ్చిండని. ఇప్పుడు అదే పరిస్థితి కనపడతా ఉంది. ఎంత దుర్మార్గం అంటే పైపెచ్చు వీళ్ళు విషయాన్ని అంగీకరించకుండా పరస్పర విరుద్ధమైన ప్రకటనలు చేస్తున్నారు. అందుకే ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులను కూడా మీ కళాలు జులిపించండి, వాస్తవాలను క్షేత్రస్థాయిలో రుణమాఫీ కానీ రైతన్నల గోడు వినిపించండి, మీ పత్రికా యాజమాన్యాలకు కూడా చెప్పండి. చాలా దారుణంగా ఉంది పరిస్థితి గ్రామాలలో. ఇలా 100కు 60% మంది రైతులు రుణమాఫీ కాలేదు. జీవో నెంబర్ 567ను రైతులకు ఉరితాడు పేరుతోని తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. ఈరోజు జీవో నెంబర్ 567 చూడండి ఒక్కసారి, ఏముంది అందులో? తెల్ల రేషన్ కార్డు లేని వారికి రుణమాఫీ లేదు, బంగారం తాకట్టు పెట్టి వ్యవసాయ రుణం తెచ్చుకున్న వాడికి రుణమాఫీ లేదు, 2018కి ముందే కనుక రుణం తీసుకొని ఉన్న వాళ్ళకి రుణమాఫీ లేదు, రీషెడ్యూల్ చేసిన దానికి రుణమాఫీ లేదు. ఈ రకంగా అనేకమైనటువంటి ఆంక్షలు పెడితే ఒకసారి ఆలోచించాలా, ఈ రాష్ట్రంలో 64 లక్షలకు పైగా వ్యవసాయ రుణాలు తీసుకున్నటువంటి రైతులు ఉన్నారు.
ఈరోజు ఇన్ని ఆంక్షలు పెట్టడం కారణంగా ఒక 20 లక్షల మంది రైతులకు కూడా ఈ రుణమాఫీ అందేటువంటి పరిస్థితి కనపడతలేదు. అందుకే ఇలా ఏ గ్రామానికి పోయినా, అందుకనే కొంతమంది నాయకులు అన్నారు, మొన్న తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి, ఈ బీజేపీ వాళ్ళకి ఏం పని లేదు, ఆగస్టు 15 దాకా ఆగొచ్చు కదా, అప్పుడే లొల్లి చేస్తారు, మేము చేసుడు మొదలు పెట్టినాం అంటాడు. మరి చేసుడు మొదలు పెడితే 1,00,000 రూపాయల వాళ్ళకి అయిపోయింది అన్నావు కదా, మరి రచ్చబండ దగ్గర ఇంకా 1,00,000 రూపాయల లోపోళ్ళు మాకు కాలేదని వస్తారు ఏంది? దానికి సమాధానం చెప్పాలి తుమ్మల నాగేశ్వరరావు గారు. 1.5 లక్షల లోపు కూడా అయిపోయింది అంటారు కదా, ఇక్కడ మొలంగూరు గ్రామంలో మరి వచ్చి 62,000 వాళ్ళు కాలేదంటున్నారు, లక్షలు 50,000 వాళ్ళు కూడా కాలేదంటున్నారు. ఎందుకని అంటున్నారు అంటే మీడియా సాక్షిగా, ప్రజల సాక్షిగా పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు ముఖ్యమంత్రి గారు, బట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మరి అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో